IPL betting. First thing, I don't encourage betting మావా. Bettings are subjected to unwanted debts and pressures. Please understand carefully about your financial risk appetite. This video is only for educational purpose.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
IPL బెట్టింగ్లో గెలవాలా? నేను చాలా రీసెర్చ్ చేశాను మావా. నా వల్ల నువ్వు బెట్ట గెలిస్తే
Treat me like your girlfriend. తెలుసు కదా ఉంచుకుని దాన్ని ఎలా చూసుకోవాలి.
షార్ట్గా షార్ప్గా చెప్తాను. నా రీసెర్చ్లో ఫస్ట్ పాయింట్, నువ్వు బెట్టేసే టీం క్యాప్టెన్ స్ట్రెంగ్త్ అబ్జర్వ్ చేయమావా. ఆ క్యాప్టెన్ రీసెంట్ 3 మ్యాచెస్లో ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నాడు. ఎందుకంటే మ్యాచ్లో results either batting team captain or bowling team captain తీసుకునే డెసిషన్స్ మీద ఆధారపడి ఉంటాయి. సెకండ్ పాయింట్, గ్రౌండ్ హిస్టరీ. ఆ గ్రౌండ్లో ఏ టీం ఎక్కువ మ్యాచ్లు గెలిచింది, ఏ టీంకి అది హోమ్ గ్రౌండ్, ఈ గ్రౌండ్లో ఏ బౌలర్ ఆర్ బ్యాటర్ బాగా పర్ఫామ్ చేశాడు, ఆ బౌలర్ ఆర్ బ్యాటర్ రిపీటేటివ్గా అంటే 3 or 4 times అయినా బాగా పర్ఫామ్ చేశాడా అని చెక్ చేయాలి. Third point, at least 3 matches history of the bowler or batter. ఏదో పై పైన తెలిస్తే చాలదు, ఏ సిచ్యువేషన్స్లో ఆ బౌలర్ ఎలాంటి బాల్ వేయబోతున్నాడో నువ్వు ముందే గెస్ చేయాలి. అలాగే ఏ బాల్ని ఆ బ్యాటర్ ఎలా కొడుతున్నాడో కూడా ఆ బ్యాటర్ మైండ్లో కన్నా ముందు నీకే స్ట్రైక్ అవ్వాలి. ఫోర్త్ పాయింట్, ప్రతి మ్యాచ్ ఫాలో అవ్వమావా. కొంచెం పేషెన్స్ ఉంటే ఫోన్లో నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి నీ అబ్జర్వేషన్స్ క్లియర్గా రాసుకో. ఎందుకంటే నువ్వు మళ్ళీ చూసుకుంటే నీకు అర్థం అవ్వాలి. Trust me, this will help you big time. Practice match ఆడాలి మావా, నీతో నువ్వే. నువ్వు బెట్ వెయ్యని మ్యాచ్ల్లో కూడా నీ ప్రిడిక్షన్స్ ఎంతవరకు కరెక్ట్ అవుతున్నాయో చెక్ చేసుకోవాలి. మావా, రెడ్ వైన్ రోజుకి 2 పెగ్గలు తాగితేనే హెల్తీగా ఉంటావు.
రెండే రెండే.
శాలరీ వచ్చింది కదా, ప్రాపర్టీస్ ఉన్నాయి కదా అని లెక్క లేకుండా బెట్ వేసుకుంటూ పోతే మిగిలేది బొక్కే. మా తాతలు ఆస్తులు పోగొట్టేశారు, ఉంటే నేనే శరవణాన్ని అని ఏడ్చినట్టు కొన్ని రోజులు పోయాక నిన్ను నువ్వే తిట్టుకుంటావు. మావా, నీకు ఈత రావాలంటే వాటర్ ఫ్లో అర్థం కావాలి. అలాగే మ్యాచ్లో అప్కమింగ్ హ్యాపెనింగ్స్ మీద గ్రిప్ రావాలంటే మ్యాచ్ ఫ్లో తెలియాలి. నీకు clean observation and unwavering attention ఉండాలి. మనకి ఇష్టమైన వీడియోల మీద చాలా కాన్సన్ట్రేషన్తో అన్ని డీటెయిల్స్ అబ్జర్వ్ చేస్తాం కదా, అలాగనమాట. Caps are keys to open treasures. ఎప్పుడు నువ్వు చూస్ చేసుకునే టీం లేదా అపోనెంట్ టీంలో orange or purple cap players ఉన్నారో లేదో చూసుకోవాలి. వాళ్ళ టీం ప్లాన్స్ వేసేటప్పుడు, ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఈ క్యాప్ ప్లేయర్స్ ఇన్పుట్స్ పక్కా ఉంటాయి. అది మర్చిపోకు మావా.
Ninth point, strongly manifest your required result. నీ బెట్ మనీ నీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్కి యాడ్ అయిపోయినట్టు, వాటిని నీకు నచ్చినట్టు స్పెండ్ చేసినట్టు ఈ యూనివర్స్ని నీ థాట్స్తో హిట్ చేయి.
Hit me hard యార్.
10th point, read the opponent first. నీ ఎనిమీ స్ట్రెంగ్త్ తెలిస్తే గ్రౌండ్లో ధోనిలాగా కూల్గా ఉంటావు. Money credited to your account అనే మెసేజ్ స్మైల్ చేస్తూ చదువుకుంటావు. చెప్పమావా, నీకు ఏ కంటెంట్ ఇష్టం లేదా నీకు ఏ కంటెంట్ అవసరం, దాని మీద మన ఇద్దరు నాలెడ్జ్ పెంచేసుకుందాం, డెసిషన్ మేకింగ్ పవర్ ఇంప్రూవ్ చేసేసుకుందాం. నీ ఫ్రీడమ్ మావా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టడం. నిన్ను ఎవడు ఫోర్స్ చేయగలడు, ఎవడు ఆపగలడు? NenuMeeBobby. పీస్ఫుల్గా హ్యాపీగా ఉండు మావా.